Hi friends, welcome to my channel Tasty Mani friends. చూద్దాం ఈరోజు సంతలో ఏం రేటు పోతుందో ఒకసారి అయితే. రేటు యాక్షన్ అవుతుంది, ఇప్పుడు యాక్షన్ అవుతుంది, అందరూ అయితే చూపిస్తారు రేట్ అయితే. మీరైతే మెయిన్ అయితే మీరు నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే చూడండి, మీకు రోజు వీడియో చూపిస్తాను మీకు అయితే. చూడండి సంతలో రేట్ ఏం పోతుందో చెప్తాను మీకు అయితే. చూడండి మాలో చాలా వచ్చింది ఈరోజు అయితే మార్కెట్కి అయితే. చూడండి ఈ నుంచి లాస్ట్ దాకా డ్రోన్ డ్రోన్ ఉంటే అయిపో మొత్తం ఎగిరేస్తుంది లాస్ట్ దాకా. చూడండి జూమ్ తీస్తా చూడండి ఫ్రెండ్స్, మాల్ మాత్రం అటు ఉంటుంది. ఇప్పుడు యాక్షన్ అవుతుంది, రేటు చూపిస్తే పోయి
तीन सौ, पौने चार सौ, पौने चार सौ, चार सौ, चार सौ रुपए, चार सौ, चार सौ रुपए, चार सौ, चार सौ, सवा चार सौ, सवा चार सौ, सवा चार सौ, साढ़े चार सौ, साढ़े चार सौ, साढ़े चार सौ, साढ़े चार सौ,
చూడండి మాల్ వచ్చేసి నాలుగు యాభై అమ్ముతుంది. ఈ క్రేట్ వచ్చేసి ఇరవై కేజీలు ఉంటుంది, ఇరవై పంతొమ్మిది వస్తుంది, ఇరవై పంతొమ్మిది.
साढ़े चार सौ, साढ़े चार सौ, पौने पाँच सौ, पौने साढ़े चार सौ। ये रिवर्स जरा नको डालो भाई, भर्ती कैसी है, मीठा मीठा माल रहता है। साढ़े चार सौ, साढ़े चार सौ, पौने पाँच सौ, पौने पाँच सौ, पौने पाँच सौ। फुल शाइनिंग ऐसा खींच के लाता गिरा
మాల్ చూసుకోండి, మాల్ ఏ గ్రాములు ఉంటుంది, నాలుగు డెబ్బై ఐదు రూపాయలు అమ్ముతుంది. చూడండి ఇప్పుడైతే
पौने पाँच सौ, पौने पाँच सौ, पौने पाँच सौ रुपए, पौने पाँच सौ।
బండి అదే సేమ్ బండికి బండికి మాల్ అవుతుంది.
पूरी ग्रेडिंग रहती है, आसामी घट है, कितने भी ग्रेडिंग पलटाओ है। पौने पाँच सौ, पौने पाँच सौ रुपए, पौने पाँच सौ, पौने पाँच सौ रुपए, पौने पाँच सौ, पौने पाँच सौ रुपए। अली ऐसा आसामी है, रुकता नहीं है, समझना, पेट भरे उतना मिलता।
నాలుగు డెబ్బై ఐదు రూపాయలు అమ్ముతుంది.
पौने पाँच सौ, पौने पाँच सौ रुपए, पौने पाँच सौ, पौने पाँच सौ रुपए। ओ भाई, पौने पाँच सौ, पौने पाँच सौ रुपए, पौने पाँच सौ, पौने पाँच सौ, पौने पाँच सौ रुपए, पौने पाँच सौ, पौने पाँच सौ रुपए, पौने पाँच सौ, पौने पाँच सौ। पुकारो, रुक रुकने का नहीं है।
చూడండి నాలుగు డెబ్బై ఐదు రూపాయలు అమ్ముతుంది.
शुरू में रोक दिए तो कैसा, वो कैसा होता। पाँच सौ, पाँच सौ, पाँच सौ, पाँच सौ रुपए, पाँच सौ रुपए, पाँच सौ, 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 पाँच सौ रुपए। ओ बाबा भाई, माला आना नहीं आना क्या तो भी है। अरे टेढ़ा बेगा नहीं, माल भरती है।
ఐదు వందల రూపాయలు నెట్.
ठहरो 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 भाई।
पाँच सौ रुपये नेट है, देखो यहाँ कट्टे पे सही से लिख रहा हूँ।
डेढ़ सौ पेटी लिखो, डेढ़ सौ पेटी लिखो,
ठहरो। बांट रहा हूँ जी, बांट
अरे डेढ़ सौ लिखो मेरे को, अरे मेरे को डेढ़ सौ लिखो यार, लिख रहे नहीं,
हाँ, लिख रहा हूँ, लिख रहा हूँ, लिख रहा हूँ।
डेढ़ सौ लिखो। ये क्या लिखे?
राजू कितने है? है है पाँच सौ की गाड़ी यार, ठहरो, दे दो, दे रहा दे रहा ठहरो।
डेढ़ सौ लिखो यार। हो भाई, मैं बुलाते यार, वो जिंदगी मेरी बुला के नहीं देते। చూడండి, ఇది వచ్చేసి ఐదు వందలు పోయింది రేట్ వచ్చేసి. చూసుకోండి, ఇరవై కేజీలు ఉంటుంది మాలు మొత్తం. ఇలా వచ్చేసి క్రేట్లో వచ్చేసి చూడండి మాలు చూపించాను కదా మీకు యాక్షన్లో, వీడియో యాక్షన్ ఏమైందో రేటు. ఐదు వందలు అయితే పోయింది రేట్ అయితే. చూసుకోండి, మాలు అయితే చిన్న పెద్ద అన్నీ మిక్సింగ్ ఉంటాయి, అన్నీ ఒకటే సైజు ఉండవు, కింద చిన్నగా ఉంటాయి కొద్దిగా అయితే. చూడండి, చిన్నగానే ఉంటాయి ఇట్లా. చూడండి ఫ్రెండ్స్, అన్నీ మిక్సింగ్ ఉంటాయి ఇట్లా వచ్చేసి. లావు ఉంటాయి, చిన్నగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు రేటు మాత్రం వచ్చేసి ఒకళ్ళే ఒకళ్ళే సేటు బీట్ అవుతుంది ఇక్కడ. ఇప్పుడు అది బీట్ అవుతుంది అక్కడ గట్రా. పోదాం మరి కొన్ని వీడియోతో మేము ముందర మీ Tasty mani వీడియో మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.